నమస్కారం తెలుగుకి ఈరోజు ఇటీవల కాలంలో నీటు పరీక్షా పత్రం లీకేజ్కి సంబంధించినటువంటి దాని మీద దానికి సంబంధించినటువంటి బాధ్యులందరినీ కూడా అరెస్ట్ చేయాలి వాళ్ళు ఈ దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ పెద్దలు కొంతమంది ఉన్నారు బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి పెద్దలు కొంతమంది ఉన్నారు వీళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలి నాన్ అవైలబుల్ కేసులు పెట్టాలి దీనికి బాధ్యత వహిస్తూ దేశ ప్రధాని నరేంద్ర మోడీ రాజీనామా చేయాలని చెప్పి ప్రధానమైనటువంటి డిమాండ్తో ఇలా విద్యార్థి యువజన సంఘాలు ఇలా ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తా ఉన్నాయి ఈ కార్యక్రమం శాంతియుతంగా కొనసాగుతున్నటువంటి సందర్భంలో ఇవాళ పోలీసు వారు కూడా దీన్ని భంగం చేసేటువంటి పరిస్థితులలో ఈ ఈరోజు విద్యార్థుల మీద యువకుల మీద ఇలా దాడులు చేస్తున్నటువంటి అంచనా చేస్తున్నటువంటి పరిస్థితున్నది దీనికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా విద్యార్థి యువజన సంఘాల అభ్యర్థుల పెద్దెత్తున ఎత్తున ఉద్ధృతం ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కేంద్ర ప్రభుత్వాన్ని ప్రధాని నరేంద్ర మోడీని హెచ్చరిస్తా ఉన్నాం వెంటనే దీనికి బాధ్యత వహిస్తూ ప్రధాని నరేంద్ర మోడీ రాజీనామా చేసే వరకు విద్యార్థి యువజన సంఘాల నేతృత్వంలో దేశవ్యాప్తంగా ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం నరేంద్ర మోడీ స్పందించకుండా ఇవాళ తన ఆఫీస్ కార్యాలయానికే పరిమితమైనటువంటి పరిస్థితి వాళ్ళు కనిపిస్తా ఉంది దేశ వ్యాప్తంగా ఇరవై మూడు లక్షల మంది విద్యార్థులు నీటి పరీక్షలు రాస్తే రాసినటువంటి నీటి పరీక్ష కనీసం సక్రమైనటువంటి మార్గంలో నిర్వహించకుండా ఈ ఈ పరీక్ష బీహారు గుజరాత్ తర్వాత హర్యానా రాష్ట్రంలో విపరీతంగా లీకేజ్ చేసి ఒక పేపర్ ముప్పై లక్షల రూపాయల చొప్పున అమ్ముకున్నటువంటి పరిస్థితి ఇవాళ ఈ దేశంలో కనిపిస్తుంది ఇవాళ ఎన్టీఏని పూర్తిగా రద్దు చేయాలి ఇవాళ ఎన్టీఏ తరఫున ద్వారా నిర్మించినటువంటి ప్రతి పరీక్ష కూడా ఇవాళ ఇవాళ దేశంలో డెబ్బై రెండు పరీక్షలు ఇవాళ లీకేజ్ అయినటువంటి పరిస్థితి ఉంది ఈ డెబ్బై రెండు లీకేజ్ లేనటువంటి పరీక్ష ఫలితాలని ఇవాళ రీ ఎగ్జామ్ పెట్టి ఇవాళ ప్రభుత్వం స్పందించి ప్రభుత్వం స్పందించాలని చెప్పేసి అని యాయసభగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం సంఘాల ఆధ్వర్యంలో ఖమ్మం నగరంలోని కొత్త బస్ స్టాండ్ సెంటర్ లో నరేంద్ర మోడీ దిష్టిబొమ్మను దగ్నం చేయడం అనేది జరిగింది దీన్ని రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వానికి మద్దతు ఇస్తాను తప్ప ఈ రోజు శాంతియుతంగా నరేంద్ర మోడీ నిరసన చేస్తుంటే ఇక్కడ ఉన్న పోలీసు యంత్రాంగాన్ని ఇక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వం అడ్డం పెట్టుకుని ఈ రోజు మమ్మల్ని బొమ్మను కాలవకుండా శాంతియుతంగా నిరసన చేయకుండా ఈ రోజు అడ్డుకోవడం అనేది జరిగింది ఇది చాలా దుర్మార్గం పరిస్థితి ఇది బంగారు తెలంగాణలో రేవంత్ రెడ్డి అరెస్ట్ ఉండవు కేసులు ఉన్నావు అని చెప్పిన రేవంత్ రెడ్డి గారు ఈ రోజు మాన్యంగా అక్రమంగా అరెస్ట్ చేపించడానికి కుట్ర పొందుతా ఉన్నారు ఈ నీటి పరీక్ష అడుగుతే విద్యార్థి సంఘాలు విద్యార్థి తల్లిదండ్రులు అడిగితే అన్నయ్యమా అని చెప్పి మీరు నాయమైన పోరాటాలు చేస్తుంటే ఈ రోజు కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తుంటే ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి ఏసీలలో నిద్రపోతున్నాడు ఇక్కడ ఉన్న బట్టిగా ఇక్కడ ఉన్న ముగ్గురు మంత్రులు కూడా అదే నిద్రపోతున్నారు తప్ప విద్యార్థులు ప్రాణాలు పోతున్నా విద్యార్థి తల్లిదండ్రులు ఈ రోజు ఎర నిరసన తెలుగుతున్న వాళ్ళకి న్యాయం చేయకుండా ఈ రోజు తెలంగాణ రాష్ట్రం కావచ్చు భారతదేశ వ్యాప్తంగా ఈ రోజు విద్యార్థులు అనేక మంది విద్యార్థులు ఈ రోజు అన్యాయం జరిగిన పరిస్థితి ఈ రోజు భారతదేశంలో కనబడుతోంది నరేంద్ర మోడీ పార్లమెంట్ దానికి సంబంధించిన సమావేశాలకి నెలలో నిద్రపోవడానికి ఈ రోజు వాళ్ళు చూస్తా ఉన్నారు తప్ప ఈ రోజు విద్యార్థులు ప్రాణాలు పోతుంటే ఎందుకు పట్టించుకోవాలని చెప్పి అడుగుతాం ప్రతిపక్షాలు ఇప్పటికైనా పార్లమెంట్ లో మీ ప్రజలకు గొంతు నెత్తాలని చెప్పి వారికి తెలియజేస్తా ఉన్నాం ఈ నేటు నెట్ దాని మీద తెలియదు దీని మీద ప్రశ్నించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఈ రోజు దేశ వ్యాప్తంగా ప్రజల యొక్క ప్రాణాలు కాపాడేదాని కోసం విద్యార్థులు రాసేటువంటి నీట్ ఎగ్జామ్ ని ఇలా ఎన్టీఏ సంతలో కూరగాయలు అమ్ముకున్నట్టు ముప్పై లక్షల రూపాయలకు పేపర్లు అమ్ముకున్నటువంటి దౌర్భాగ్య పరిస్థితి కనిపిస్తా ఉంది దీనిపైన వరకు కూడా ప్రధానమంత్రి మోడీ కానివ్వండి విద్యాశాఖ మంత్రి కానీ స్పందించినటువంటి పరిస్థితి లేదు ఇవాళ దేశవ్యాప్తంగా ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు ఈ నీటి పరీక్ష పేపర్లు లీక్ అయ్యి రోడ్లపైకి వచ్చి నిరసన కార్యక్రమాలు తెలియజేస్తూ ఉంటే వాళ్ళు స్పందించినటువంటి పరిస్థితి లేదు కాబట్టి దీన్ని వాళ్ళ ఇంట్లో బంటు లాంటి సిబిఐ కాదు సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో న్యాయ విచారణ ధరిపించాలని చెప్పేసి మేము వామపక్ష విద్యార్థి యోజన సంఘాలకు డిమాండ్ చేస్తా ఉన్నాం తక్షణం మేము మోడీ స్పందించాలి దీనిపై సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో న్యాయ విచారణ ధరిపించాలి ఎన్టీఏను రద్దు చేయాలి నీట్ నీటి పరీక్షను మళ్ళీ నిర్వహించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ప్రజాస్వామ్య దేశమా పోలీసుల రాజ్యమా అన్న సందంగా మొత్తం కూడా భారతదేశ వ్యవస్థ మొత్తం ప్రభుత్వం అట్లా నడుస్తా ఉంది ఈ రోజు ఖమ్మంలో నీట్ పరీక్ష లీకేజ్ పట్ల విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వ దిష్టి బొమ్మను దగ్ధం చేస్తూ ఉంటే ఇక్కడ ఉన్న పోలీసు రాజ్యం మొత్తం కూడా మాపై దమనఖండీస్తూ కనీసం దిష్టి బొమ్మను కూడా దగ్ధం చేసిన పరిస్థితి కూడా చేయలే పరిస్థితి రోజు కనపడతా ఉంది ఒకటే అడుగుతా ఉన్నాం మొత్తం కూడా ఖమ్మం జిల్లాలో ఇప్పుడు వాళ్ళ కిల్లా ఖమ్మం జిల్లా తలుసుకుంటే మొత్తం భారతదేశ చరిత్రలో కూడా ఎంతో మంది పరిపాలించారు వాళ్ళందరూ కూడా గురుబోరం చెప్పినటువంటి చరిత్ర ఈ ఖమ్మం జిల్లా నుంచే మొదలైంది నీటి పరీక్ష పట్ల దేశ ప్రధాని మొత్తం కూడా పార్లమెంట్ లో సమావేశాల్లో నోరిపోకుండా దాని పట్ల న్యాయ విచారణ చేయకోకుండా సుప్రీం కోర్టుపై సమగ్ర విచారణ చేసి దోషులు కఠినంగా వరకు కూడా శిక్షించే విద్యార్థి సంఘాలుగా ఇక్కడ నుంచి మొదలు పెడితే దేశవ్యాప్తంగా అనేక ఆందోళన కార్యక్రమాలు కూడా నిర్వహించబోతామని రానున్న రోజుల్లో దీనిపై సమగ్ర విచారణ జరగకపోతే మొత్తం కూడా ఈ ప్రభుత్వాన్ని కూడదాగడం కోసం కూడా మీ యొక్క ముందుకు సాగుతామని చెప్పేసి ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం ఈరోజు నేటి విద్యార్థుల పట్ల దేశవ్యాప్త ఆందోళన జరుగుతున్నా సరే ఎంతమంది విద్యార్థులు అమరు చనిపోతున్నా సరే దీని మీద ఈ ప్రధానమంత్రి ఎటువంటి స్పందించట్లేదు దీని దీని మీద దేశవ్యాప్తంగా విద్యార్థి యువకులని మేల్కొల్పి ఈ ప్రధానమంత్రి మోడీకి బుద్ధి చెప్పేంత వరకు ఈ పోరాటాలు సాగుతాయి అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కూడా దీని మీద స్పందించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది దీని మీద ఆయన ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది అని తెలియజేస్తా ఉన్నా ఇప్పటికైనా మోడీ ప్రభుత్వం జరిగినటువంటి విద్యార్థులకు జరిగినటువంటి జరిగినటువంటి అన్యాయం మీద మీరు మాట్లాడకపోతే విద్యార్థి యువకులు సింహాలే గర్జించి మిమ్మల్ని ఈ దేశం నుంచి కొట్టే పరిస్థితి తెచ్చుకుంటారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం